చిరుధాన్యమైన కొర్రలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. గ్లూటెన్ తక్కువగా ఉండడం వలన బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటీస్ ఉన్న వారికి ఒక వరం. సుజాత కిచెన్లో ఈరోజు కొర్రలతో సాంబార్ అన్నం తయారు చేయడానికి కప్పు కొర్రలు, కప్పు కందిపప్పు శుభ్రంగా కడిగి గంట నానబెట్టుకోవాలి. డైరెక్ట్గానైనా వండొచ్చు, కానీ పప్పులను చిరుధాన్యాలను ఎంత నానబెడితే అంత మంచిది. కుక్కర్లో కొంచెం నూనె, తొక్క తీసి ఘాటు పెట్టుకున్న 10 చిన్న ఉల్లిగడ్డలు, నిలువుగా కట్ చేసిన ఒక క్యారెట్, బంగాళాదుంప, 4 పచ్చిమిర్చి, పావు స్పూన్ పసుపు వేసి 3 నుండి 4 నిమిషాలు వేపి నానబెట్టిన కొర్రలు, కందిపప్పు వేసి 3 కప్పుల నీళ్లు పోసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్ చల్లారాక ఓసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం బాణల్లో కొంచెం నూనె, పోపు గింజలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు నిమిషం వేపి కొర్రలు పప్పు వేసి గుజ్జు తీసిన కాస్త పెద్ద నిమ్మకాయంత చింతపండు పులుసు వేసి బాగా కలపాలి. స్పూను ఉప్పు, స్పూన్ కారం, స్పూను సాంబారు పొడి, 7-8 దంచిన వెల్లుల్లి కొని అంతా సమానంగా కలిసేలా కలుపుకొని చివరిగా కొత్తిమీర వేసి కలిపి తింటుంటే మీకు ఎక్కడా రుచిలో ఇది చిరుధాన్యాలతో చేసిన వంట అనిపించదు, అంత బాగుంటుంది. జీవనశైలి కారణంగా అనేక రుగ్మతలకు మెడిసిన్లా పనిచేస్తుందంటే నమ్మండి. ఓసారి ట్రై చేయండి, మీకు తప్పక నచ్చుతుంది.